Tanishq వారి బెస్ట్ గోల్డ్ రేట్ ఆఫర్. బంగారు ఆభరణాలపై ప్రతి గ్రాముకు నాలుగు వందల యాభై రూపాయల వరకు తగ్గింపు. డైమండ్ స్టోన్ విలువ మీద ఇరవై శాతం వరకు తగ్గింపు.
మీ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకునే సౌకర్యం కలదు. తనిష్క్, కర్నూల్ రోడ్, ఒంగోలు.
ఒంగోలు నగరంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ డెబ్బై ఐదవ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ యువమోర్చా మరియు డాక్టర్ సెల్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఇండియన్ రెడ్ క్రాస్ సహకారంతో నిర్వహించిన కార్యక్రమంలో ఇందిరా ప్రియదర్శిని కళాశాల, కిస్ కళాశాల, పేస్ కళాశాల విద్యార్థులు పాల్గొని రక్తదానం చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర B J P cells co convener doctor Surya Kalyan Chakravarthy, ఇతర బీజేపీ నాయకులతో హాజరై శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ప్రధాని మోడీ జీవితమంతా దేశ సేవకే అంకితమైందని, ఆయన పదకొండేళ్ల ప్రధానమంత్రి పదవిలో వికసిత భారత్ లక్ష్యంతో సుస్థిరాభివృద్ధికి, దేశ భవిష్యత్తుకు నిరంతరం కృషి చేస్తున్నారన్నారు. ప్రజల సంక్షేమం కోసం ఆయన చూపిన సేవా దృక్పథం యువతకు ఆదర్శమన్నారు. అనంతరం రక్తదానం చేసిన విద్యార్థులకు సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ యువమోర్చా జిల్లా అధ్యక్షులు పువ్వాడి దామోదర్, కొమ్మి నరసింహారావు, బీజేపీ నాయకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
భరతమాత కన్నీటి కోనేటిలో కమలం పూసింది, ఆ కమలం పువ్వు కాషాయ జెండా నన్న మోసింది. నన్నుడ శంషాబాదు రాజేంద్ర నగరుల ధర్మం గెలిసింది, నిరుపేదల గుండెల వేనన్ననే ధైర్యం పంచింది.
చూస్తవెర బీజేపీ చిన్నోడా, దెయ్యవెర నిప్పుల దండోరా, బతుకు మారేలా నేనన్నే కదిలిండు కిషనన్నతో.
భరతమాత కన్నీటి కోనేటిలో కమలం పూసింది, ఆ కమలం పువ్వు కాషాయ జెండా నన్న మోసింది. నన్నుడ శంషాబాదు రాజేంద్ర నగరుల ధర్మం గెలిసింది, నిరుపేదల గుండెల వేనన్ననే ధైర్యం పంచింది.
D J Crazy Dilip.
పంటలే పండాలంటే పాలన జరగాలే, పాలన జరగాలంటే గోపాలన్న గెలవాలే. రౌడీ నా కొడుకులకు గుండెలు వనకాలే, గుండెలు వణికేలా మన జెండలు ఎత్తాలే. పూలన్న.
కూడుకు పోరు, రైతు ఉరితాడుకు పోరు, తూచ కన్నీరు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒంగోలు పట్టణంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఇందిరా ప్రియదర్శిని కళాశాల నందు క్రిస్ కళాశాల విద్యార్థులు, అలాగే ఇందిరా కళాశాల విద్యార్థులు, అలాగే ఫేస్ కళాశాల విద్యార్థులు సంయుక్తంగా నిర్వహించినటువంటి భారతీయ జనతా పార్టీ తరఫున నిర్వహించినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి వచ్చినటువంటి యువకులకు ముందుగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రపంచ దేశాల్లోనే ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించినటువంటి వ్యక్తి. ఆయన నూట నలభై కోట్ల మంది ప్రజలు ఆరాధించే దేవుడిగా కొలుస్తున్నారు ఈ రోజు నరేంద్ర మోడీ గారిని. ఆయన జన్మదినం సందర్భంగా ఈనాడు ఒంగోలు పట్టణంలో మేము అందరం కూడా కలిసి ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని ఆయన జన్మదిన కార్యక్రమాలను తెలియజేయడం జరిగింది. ధన్యవాదాలు.
ఈరోజు మన ప్రియతమ ప్రధాని గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీజీ డెబ్బై ఐదవ పుట్టినరోజుని పురస్కరించుకొని ఇక్కడ ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పదిహేను రోజులు కూడా ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు చేయబోతున్నాం. వారి జీవితం అంతా దేశ సేవకి, దేశంలో ప్రజలు బాగుండాలనే ఒక ఉద్దేశంతో ఆయన ఎంతో శ్రమించారు. అలాగే ఈ పదకొండు సంవత్సరములలో ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత వికసిత భారత్ నినాదాన్ని తీసుకొని దేశమంతటా ఎంతో developments, sustainable developments of the nation అనే దాని మీద మన నేషన్ డెవలప్మెంట్, అలాగే ప్రపంచ దేశాలకు కూడా స్ఫూర్తినిస్తూ విశ్వగురుగా వెళ్ళే డైరెక్షన్లో పనిచేస్తున్నారు. సో అట్లాంటి మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీజీకి మళ్ళీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటివి వంద సంవత్సరాలు ఆయన జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటాను.
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు శుభ.